చిన్నపిల్లలకి పాలు పట్టేటప్పుడు ఎప్పుడైనా చూసి ఉంటాం మనము. ఆ పాలు పట్టేటప్పుడు తల్లి ఏడు చేస్తుంది, పాలు మొత్తం పట్టాక ఆ గోకుర్ని ఇలా పైనుంచి తల మీద నుంచి కాలు దాకా తీసుకెళ్తూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని చెప్పేసి ఆ గోకుర్ని బోర్లించేస్తారు. అంటే వాతాపి జీర్ణం జీర్ణం అనేసి అంటే అర్థం ఏమిటి? వాతాపి అనే రాక్షసుడు లాంటి వాడు కూడా కడుపులో జీర్ణమైపోయాడు కాబట్టి ఈ పాలు ఏది తాగినా ఏది తిన్నా పిల్లలకి అన్నీ జీర్ణమైపోవాలనుకునే ఉద్దేశంతో మన పాత రోజుల్లో అలాగనేవారు. అసలు ఈ వాతాపి ఎవరు, ఈ కథ ఏమిటో అనేది మనం చూద్దాం. పురాణ కాలంలో ఇల్వలుడు, వాతాపి అని ఇద్దరు రాక్షస అన్న అన్నదమ్ములు ఉండేవాళ్ళు, సోదరులు అంటామన్నమాట. వాళ్ళు ఏం చేసేవారు, అడవిలోన ఉండేవారు అన్నమాట. ఉంటూ ఒక చిన్న గుడిసె కట్టుకున్నట్టు గుడిసెలాగా ఉండేది, అందులో ఉండేవారు అనమాట. ఆ తోవంట వచ్చేసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఇల్వలుడే వాతాపి ఏమో మేకపోతులాగా మారిపోయేవాడు. ఇల్వలుడు ఏడు చేసేవాడు, వచ్చిన వాళ్ళకి రండి మీకు మంచి భోజనం పెడతాము, మాంసంతో భోజనం పెడతాము అనుకుని ఆ వెళ్తున్న వాళ్ళకి పిలిచేవారు అనమాట. పిలిచిన తర్వాత ఏడు చేసేవాడు, ఇల్లు ఇది వాతాపి మేకపోతే అయిపోయాడు కదా, ఆ మేకపోతుని చంపేసి కూర వండేసి ఆ జనాలకి భోజనం పెట్టేసేవారు అనమాట. పెట్టేసిన తర్వాత వాళ్ళు తినగాన ఈ ఇల్వలుడు ఉన్నాడు కదా వాళ్ళ అన్న, అడేటి వాతాపి రా వాతాపి రా అనేసి అంటే ఈ వాతాపి ఏంటి, ఎవరైతే తిన్నారో ఆ మొక్కలు కడుపులో మాంసం ముక్కలు ఉన్నాయి కదా, అక్కడి నుంచి అది రాక్షసుడు కదా, కడుపు ఇలా చీల్చుకొని బయటకు వచ్చేసి బయటకు వస్తే ఏటవుద్ది, ఆ జ తిన్న జనాలు అందరూ చనిపోయేవారు అనమాట. అప్పుడు ఈ రాక్షసులేమో ఆ మాంసాలని తినుకొని ఉండరు. అని ఎలా పది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరైనా తోవంట వెళ్తుంటే అలాగే చేస్తూ ఆ వాతాపి మేకపోతే అయిపోవడం, ఆ ఇల్వలుడేమో వండేసి పెట్టేయడము, తర్వాత వాతాపి రా అంటే ఆడు పొట్టలు చీల్చుకొని బయటకు వచ్చేస్తే జనాలకి చంపేసి అలా తినుకొని అలాగ జీవితాలు గడుపుతుండేవాడు. అలాగా చాన్నాళ్ళు అయిపోయి ఈసారి జనాలకి తెలిసి భయపడిపోయి ఆ తోగుండే రావడం మానేశారు. ఒకసారి ఏటైంది, అగస్త్యుడు అనే మహాముని అతను ఆ తోగుండా వెళ్తున్నాడు అన్నమాట. వెళ్తుంటే అక్కడ జనాలు ఏటన్నారు, కొంచెం దూరంలో ఉండే ఊరు వాళ్ళు, మీరు ఈ అడవి గుండా వెళ్ళకండి, అక్కడ ఇద్దరు రాక్షసులు ఉన్నారు, వాళ్ళు చంపేస్తారు అనుకొని చెప్పి. మరి కొంచెం దూరం వెళ్ళాక జనాలు మళ్ళీ అదే మాట అగస్త్యుడికి చెప్పారు. మరొక రేటు అన్నారు, మీరు మహామునులు కదా, మీరు ఏమైనా చేయగలరా మాకు, ఆ వాతాపి వలన భయపడిపోయి మేము అడవిలోకే వెళ్ళలేకపోతున్నాము, ఆ తోగుండే వెళ్ళలేకపోతున్నాం, మీరు ఏదైనా మాకు మేలు చేయండి అనేసి అంటారనమాట, మీరు దైవాంశ సంభూతులు కదా అని. సరే అని అగస్త్య మహర్షి ఏమో ఆ తోగుండా వస్తుంటే మళ్ళీ ఆ దూరం నుంచి చూసేసి వాతాపి వెంటనే మేకపోతుగా మారిపోయి ఇల్వలుడేటి, స్వామి రండి మీకు భోజనం పెడతాము, తోగుండా వెళ్తున్నారు కదా రండి భోజనం పెడతాం అనుకుని. ఆ రోజుల్లో యోగులు మునులు కూడాను యాగం చేస్తే బలిచ్చేసి ఆ మాంసాన్ని తినేవారనమాట. అగస్త్య మహర్షికి కూడాను వీళ్ళు విందు పెడతామనుకొని పిలిస్తే అగస్త్య మహర్షి సరే అనుకుని వస్తారు. కానీ అగస్త్య మహర్షికి ముందే తెలుసు, అతను ఏంటి చేస్తాడు, ఈ ఒకడే వచ్చాడు కదా కాబట్టి ఆ మాంసం మొక్కలు పెడితే అతను తినేస్తాడు భోజనం. అగస్త్య మహర్షి తినేసిన తర్వాత తినగానే అతను ఏంటంటాడు, కడుపు మీద ఇలా చెయ్యేస్తూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనేస్తాడనమాట. తర్వాత ఇల్వలుడు బయటకు వచ్చేసి, అంటే బయట నిలబడిపోయి వాతాపి రా రా అని పిలుస్తాడు. అప్పుడు అగస్త్యముని అంటాడు, ఏం వాతాపి, ఎప్పుడో వాతాపి జీర్ణం అయిపోయాడు, నేను జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాను కదా, వాతాపి జీర్ణం అయిపోయాడు, మరి వాతాపి లేడు అనుకొని అన్నాడు అనమాట. అప్పుడు ఇల్వలుడు చాలా భయపడిపోయి, అంటే మా మహర్షి చాలా శక్తి కలవాడు, నాకేమైనా చేస్తాడని అతను కాలు మీద పడతాడు అనమాట. కాలు మీద పడి నాకు క్షమించండి, ఇప్పుడు దాకా చాలా ఇచ్చేసాను అనుకుంటే, అప్పుడు మహర్షి అంటాడు, ఈ అడవి వదిలేసి వెళ్ళిపోయి ఏ జనాలకి నువ్వు హాని చేయకపోతే విడిచిపెట్టేస్తాను, లేకపోతే నీకు చంపేస్తానని అంటాడనమాట. అప్పుడేమో ఆ ఇల్వలుడేమో అన్నప్పుడు చదివాడు కదా వాతాపి లేడు అలాగనుకుని ఆ ఇల్వలుడేమో ఆ అడవి వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి ఆ జనాలంతా కూడాను ఎంతో సంతోషంగా అడవుల్లో తిరుగుతూ వాళ్ళకి కావాల్సినవన్నీ సేకరిస్తూ తిరిగేవారనమాట. అందుకే మన పెద్దలు ఎప్పుడైనా పిల్లలకి ఏదైనా ఆహారం పెడితే జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటారనమాట. ఇది కథ.